ఈరోజు మనం తవా వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
Welcome back to my channel Sravanika cooking and vlogs.
నేను ఇక్కడ పెద్ద వంకాయ తీసుకున్నానండి. ఇవి రౌండ్గా కట్ చేసి ఉప్పు నీళ్ళలో బాగా వాష్ చేసుకొని ఒక బౌల్ లేదా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇందులో పసుపు ఒక స్పూను,
వంకాయ.
కారం రెండు స్పూన్లు, ఉప్పు టూ స్పూన్స్, ఒక చెంచా ధనియాల powder, two spoons oil, one spoon of అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకొని మంచిగా వంకాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా పర్లేదు, లేదు అప్పటికప్పుడు వేసుకుందామంటే వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మీన్స్ ఒక తవ. మీరు దోశ పెనం మీద కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నా దగ్గర ఇది అవైలబుల్లో ఉంది కాబట్టి దీని మీద చేస్తున్నాను. దీని మీద ఇది పెనం హీట్ ఎక్కాక దీని మీద ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి బాగా, ఎందుకంటే అది వంకాయ ముక్కలు మాడకుండా ఉండడానికి. ఆల్రెడీ ముక్కలకి ఆయిల్ పట్టించాం కాబట్టి ఎక్కువ వేయనవసరం లేదు. ఒకవేళ తక్కువైతే పైనుంచి వేసుకోవచ్చు ఆయిల్. ఇలా ఒక్కొక్కటి మంచిగా పెట్టుకోవాలి పెనం మీద. పెనం అయితే బాగా హీట్ ఎక్కింది చూసారా, పొగలు వచ్చేస్తుంది. సో ఇలా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్ తక్కువైంది కదా, పైనుంచి కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. ఈ వంకాయ చాలా స్పీడ్గా కుక్ అవుతుందండి, ఎక్కువసేపు కూడా పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నేను దీంతో ఒక పచ్చడి లాంటిది చేస్తారండి, ఇది నాకెందుకో నచ్చలేదు. సో అందుకని ఇలా ఫ్రై చేసి ట్రై చేశాను. పైనుంచి రెండు మిర్చీలు వేసుకొని కరివేపాకు వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి పీసెస్ అన్నీ. సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని అవి తీసేసుకున్నానండి.
ఇవి మిగతా ఇవి కూడా వేసేసుకున్నాను, వీటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసే వాటిలో కరివేపాకు హైలైట్ అండి, దానితోనే సగం టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
మీరు ఏమన్నా ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు చాలా ఎక్కువ వేసుకొని చేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మధ్యలో గుర్తు చేసుకున్నాను. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా వంకాయలు మంచిగా ఫ్రై అయ్యాక ఇంకా బౌల్లో తీసుకోవడమే అంతే. ఎందుకంటే వీటిలో సపరేట్గా ఇంకా మసాలాస్ అవన్నీ ఏం అవసరం లేదు, ముందుగానే అన్ని కలిపేసుకున్నాం కాబట్టి. ఇవి ముందుగా నేను ఫ్రై చేసుకున్నవి, ఇవి మిగతావి.
పెనంలో ఉన్నవి మిగిలినవి. సో ఇవి కూడా రెడీ అయిపోయాయి. సో లాస్ట్లో ఇంకొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్. దీని కాంబినేషన్లో సాంబార్ సాంబార్ కానీ లేదా పప్పుచారు కానీ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేనైతే సాంబార్ చేసుకున్నాను, ఇది సైడ్ డిష్ అనమాట. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
సో చూశారు కదా వేడి వేడి వంకాయ తవా ఫ్రై, మీరు కూడా ట్రై చేయండి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే please do like and subscribe. I see you in the next vlog. Bye guys.